ఫిబ్రవరి 26న మనకి మహాశివరాత్రి రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనటువంటిది, శక్తివంతమైనటువంటి శివరాత్రి. ఈ శివరాత్రి తిథి రోజున మర్చిపోకుండా ఈ ఆకు మీద దీపం పెడితే చాలు, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అదేవిధంగా మీ సుడి తిరిగిపోతుంది. ఎంతటి పేదవారైనా సరే కుబేరులుగా అయిపోతారని చెప్పేసి మనకి పురాణాలలో చెప్పడం జరుగుతుందండి. సో మర్చిపోకుండా ఈ ఆకు మీద దీపం పెట్టండి. శివరాత్రి ఒక గొప్ప పర్వదినం. ఈ రోజు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా శివనామ స్మరణతో భక్తి భావనలతో మునిగి తేలుతారు. అందరూ కూడా ఏంటంటే శివుడిని ఆరాధించడం, పూజించడం, ఉపవాసం చేయడం, జాగరణ ఉండడం, శివలీల పారాయణం చేయడం, అభిషేకం చేయడం, హోమాలు, రుద్రాభిషేకాలు ఇలా అన్నీ ఉంటాయి. శివరాత్రి యావత్ భారతదేశం అంతా కూడా ఘనంగా చేసుకునేటువంటి పండుగ. ఇది ఏంటండి అంటే మనకి కుంభమేళ సమయంలో వస్తుంది. ఇలా రావడం చాలా అద్భుతం అని చెప్పి పండితులు చెప్తున్నారండి. సో ఈ ఆకు మీద మీరు దీపం పెట్టుకోండి, సుడి తిరిగి మీకు అంతా మంచి జరగడంతో పాటు దరిద్రం తొలగిపోతుంది, పేదరికం తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది, పరమశివుని అనుగ్రహం కలుగుతుంది. అందుకని చెప్పేసి కొన్ని నియమాలు ఆచరిస్తూ ఈ ఆకు మీద ఎవ్వరు దీపం పెడతారో అలాంటి వాళ్ళకి అద్భుతమైన రిజల్ట్ అనేది ఉంటుందని చెప్పేసి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. అసలు ఈ ఆకు మీద దీపం పెట్టాలి అనేటువంటిది ఈ విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే మీ సపోర్ట్ ఇంపార్టెంట్. వీలైనంత వరకు శివరాత్రి రోజు బ్రాహ్మీ ముహూర్తాన్ని నిద్రలేవాలి. ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవాలి. ఉదయం 3:38 నుంచి మనకి మొదలుకొనేసి 4:45 వరకు కూడా మనకి బ్రహ్మ ముహూర్తం ఉంటుంది. ఆ సమయంలో దేవతలు మేల్కొంటారు కాబట్టి ఆ ముహూర్తంలో మనం చక్కగా భక్తులు అంటే ఎవరైతే ఆ బ్రహ్మ ముహూర్తంలో శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసి ఇంటిని శుద్ధి చేసుకొని దీపారాధన అనేది చేయాలి. దీపారాధన చేస్తే ఏంటంటే మనకి భగవంతునికి చేరుతుంది. అలా చేరి భగవంతుని కష్టాలు తీర్చడంతో పాటు మనకంతా కూడా మంచి జరిగేలా చేస్తాడు. అద్భుత ఫలితాలను ఇచ్చి జీవితాన్ని మారుస్తాడు. కాబట్టి వీలుంటే మీరు ఆ సమయంలో నిద్రలేవడానికి ప్రయత్నించండి. లేదండి మేము ఆ సమయంలో నిద్ర లేవలేమో అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కేవలం తెల్లవారుజామునే నిద్రలేవండి. అలా నిద్రలేచి ముందు ఉదయం నిద్రలేవగానే ఇంటిని వాకిలిని క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసేటప్పుడు పసుపు నీటిని చల్లండి. ఇల్లంతా ఊడ్చి తుడిచి పసుపు నీటిని చల్లుకొని స్నానాది కార్యక్రమాలు చెయ్యండి. ఈరోజు ఏంటంటే కుంభమేళా సమయంలో వస్తుంది కాబట్టి మనం గంగాజలాన్ని నీటిలో కలిపి స్నానం చేస్తే చాలా మంచిది. లేదా కళ్ళు ఉప్పునైనా సరే వేసుకుని స్నానం చేసినా సరే అలానే మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, 7 జన్మల దరిద్రాలు తొలగుతాయి. అలానే ఆ పరమేశ్వరుడు అనుగ్రహంతో తొలతూగుతామని చెప్పవచ్చు. మనకు ఉండేటువంటి ఇబ్బందులన్నీ తొలగించుకోవడానికి ఈ స్నానం బాగా యూజ్ అవుతుంది. ఇట్లా స్నానం చేసాక ఉతికిన దుస్తులను ధరించండి. ఉతికిన వస్తువులు ధరించవచ్చు, కొత్త దుస్తులైనా ధరించవచ్చు. బ్లాక్ కలర్ మాత్రం యూజ్ చేయకండి. ఈరోజు ఉల్లి వెల్లుల్లిని కూడా స్వీకరించకండి. అదేవిధంగా ఇంట్లో వంటల్లో వాడకండి. చామగడ్డ, ఇట్లా బంగాళదుంప, దుంప కూరలు కానీ మాంసాహారాలు ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. ఉపవాసం ఉండేవాళ్ళు పాలు, పళ్ళరసాలు తీసుకుంటూ ఉపవాసం ఉంటూ మీ యొక్క భక్తిని మన యొక్క మనస్సుని దేవుని పైన లగ్నం చేసుకుని భక్తి భావంతో ఈరోజు ఉపవాసం ఉండి భగవంతునికి మనం దగ్గర అవ్వాలి తప్ప ఏమీ తినకుండా తాగకుండా ఉపవాసం చేసి భగవంతుని పూజించడం వల్ల ఎలాంటి ఫలితము అయితే ఉండదని చెప్పడం జరుగుతుంది. అందుకే ఈ విధంగా ఉపవాసం ఉండండి. చక్కగా ఆ శివయ్యకు అంటే మన దగ్గర ఉండేటువంటి ఎర్రని పుష్పాలు కావచ్చు, తెల్లని పుష్పాలు కావచ్చు, మన దగ్గర ఉండే రకరకాల పుష్పాలతో శివపార్వతుల పటాన్ని చక్కగా అలంకరించండి. శివుడికి కుంకుమను సమర్పించకూడదు, పసుపును సమర్పించాలి, విభూతిని సమర్పించవచ్చు. అలా చేస్తే చాలా మంచిది. ఇలా సింపుల్గా ముందు దీపారాధన చేసుకోండి. దీపం పెట్టేటప్పుడు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, దీపం దారి చూపిస్తుంది, దీపం దరిద్రాన్ని దూరం చేస్తుంది. దీపం ఏంటంటే మన జీవితాన్ని మారుస్తుంది. దీపం ఏంటంటే మనకు చీకటి నుంచి వెలుగులోనికి తీసుకువస్తుంది. దీపం ఎలా అయితే వెలుగుతుందో మన జీవితం అలా కొత్త వెలుగు అనేది వస్తుంది, పేదరికం అయితే తొలగిపోతుంది. అందుకే మీరు ఏం చెయ్యాలి అంటే ఈరోజు ఒక మారేడు దళం, ఒక తమలపాకు తీసుకోండి. మారేడు మీద మనం డైరెక్ట్గా దీపం పెట్టలేం కాబట్టి తమలపాకు మీద మారేడు ఆకును పెట్టి దాని మీద ప్రమిదను పెట్టి 2 కానీ 4 ఒత్తులతో దీపారాధన చేయండి. ఎవరైతే విపరీతమైన ధన సమస్య ఉంటుందో వారు యాలకును తీసుకుని తమ సమస్య చెప్పుకొని పరమేశ్వరునికి చెప్పుకొని ఆ దీపాల్లో అది వేస్తే చక్కగా సుడి తిరిగి ఎంతని దరిద్రులైనా సరే ధనవంతులుగా మారవచ్చండి. ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా మన జీవితం మారిపోతుంది, మనకంతా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా యాలక వేసి దీపం పెట్టండి. 2 పూటలా దీపం పెట్టుకోవచ్చు. ఇట్లా ఉదయం సాయంత్రం ఇలా దీపం పెట్టడం వలన మనకు అదృష్టం పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అదేవిధంగా మన సుడి తిరిగిపోతుంది. దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే మనం ఎంత దరిద్రంలో ఉన్నా దాని నుంచి బయటపడడానికి ఏకైక దీపం అండి ఇది. తమలపాకు మీద పెడితే అది పరమేశ్వరునికి చేరుతుంది. బిల్వపత్రం చాలా పవిత్రమైనటువంటిది కాబట్టి ఈ విధంగా దీపారాధన చేస్తే చాలా మంచిదని చెప్పడం జరుగుతుంది. శాస్త్రాల ప్రకారం ఇది చాలా పర్ఫెక్ట్ అండి. సో ఆచరించండి. ఇక తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే దీపం బెల్లం వేసి దీపం పెడితే తీయని వార్తలు వింటారు, శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరగక చాలా ఏళ్ళు అవుతుంది, శుభకార్యాలు జరగవు, ఎప్పుడు అశుభాలే జరుగుతున్నాయి, శుభాలతో ఇబ్బంది పడుతున్నామని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు శుభం చేకూరాలన్నా, శుభ ఫలితాలను పొందాలన్నా, వారి జీవితాలు మార్చుకోవాలి అన్న చిటికెడు బెల్లం వేసి దీపం పెట్టిన అద్భుత ఫలితాలు కలుగుతాయి. జీవితం అనేది చక్కగా మారుతుంది. అలానే మనకు తిరుగుండదని చెప్తారు. శుభకార్యాలు చెప్పడం, మంచి పనులు చేసుకోవడానికి, అదేవిధంగా అభివృద్ధి ఉండడానికి, జీవితంలో ఎదుగుదల ఉండడానికి, అదేవిధంగా తీపి వార్తలు వినడానికి, తీపి కబుర్లు వినడానికి ఈ బెల్లం పరిహారం యూజ్ అవుతుంది. బెల్లం వేయడం వల్ల ఇంకొక విషయం ఏంటంటే కోరిక తీరుతుంది. బెల్లం వేసి దీపం పెడితే అది ఆ భగవంతుడికి చేరుతుంది, భగవంతుడు తీసుకుంటారు. బెల్లం శుద్ధివంతమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది కాబట్టి చిటికెడు చిటికెడు 2 సార్లు వేస్తే సరిపోతుందండి. అట్లా చేయడం వల్ల మంచి రిజల్ట్ మనం చూస్తామండి. ఇక ఈ రోజు ఇంకొక విషయం ఏంటి గుర్తుపెట్టుకోండి, మీరు ఉపవాసం ఉన్నా లేకపోయినా ఇప్పుడు ఈ చెప్పే ఈ పదార్థం తింటే మంచిది. ఒకవేళ ఉపవాసం ఉంటే ఉపవాస దీక్ష పూర్తవుతుంది కదా, అప్పుడు కూడా మనం ఈ పదార్థం తినవచ్చండి. ఏం లేదు, బెల్లం తీసుకోండి. కొంచెం బెల్లం తీసుకుని ఆ బెల్లం మీద ఏంటంటే రెండే రెండు చుక్కల నేతిని పోయండి. నేతిని పోసిన తర్వాత శివయ్య పటం ముందు పెట్టుకోండి. ఆ శివయ్య పటం ముందు పెట్టుకుని సంకల్పం చెప్పుకోండి. జాతకం మారాలి, జాతక దోషాలు తొలగాలి, అనేక రకాల సమస్యల నుంచి బయటపడాలి, అన్ని విధాలుగా మనకి బాగా కలిసి రావాలి అని చెప్పి సంకల్పం చెప్పుకోండి. అలా చేసిన తర్వాత ఏంటంటే ఆ బెల్లాన్ని ప్రసాదంగా స్వీకరించండి. మనం ఎలాగో ఈరోజు నైవేద్యం చేసినప్పటికీ దీపంలో బెల్లం పెట్టినా లేక ఇలా బెల్లం పైన ఆవు నేతిని పోసి దాన్ని చేయడం వలన కూడా అదృష్టం కలుగుతుంది. జాతకంలో ఎన్నో రకాల సమస్యలు తొలగుతాయి. జాతక దోషాలుంటాయి. జాతక దోషాలన్నీ పట్టి పీడించి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. చాలా వరకు జీవితాన్ని అతలాకుతలం చేస్తాయి. కాబట్టి అలాంటి వారికి ఈ దీపం చాలా పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. దీపం పెట్టిన తర్వాత బెల్లం పైన దాంట్లో ఆవు నేతిని వేసి దీపం వెలిగిస్తే చాలా మంచిది. పూర్వకర్మ శాపాలు పాపాలు అన్నీ తొలగిపోయి అంతా కూడా మనకున్నటువంటి జీవితంలో దుఃఖం దరిద్రాలతో ఇబ్బంది పడిపోతుంటాం కదా, దైవానుగ్రహం లేదని బాధపడుతుంటాం కదా, అలాంటి వాళ్ళకి ఈ బెల్లం మీద ఆవు నేతిని పోయడం అనేది విశేషం. సో అది మనకి తెలియకోకుండా ఒక శక్తిని జనరేట్ చేస్తుందండి. అది మనలోనికి ప్రవేశించి మన శరీరాన్ని శుద్ధి చేసి మన మలినాలను తొలగించి మనకు అద్భుత ఫలితాలను తెచ్చిపెట్టి మనకు ఉండేటువంటి ఇబ్బందులు తొలగించడానికి బాగా యూజ్ అవుతుంది. కాబట్టి నమ్మకంతో ఆచరించండి, ఆచరించి ఫలితాన్ని పొందండి, జీవితాన్ని మార్చుకోండి. ఇలా చాలామంది కూడా స్వీకరిస్తారండి. ఈరోజు ముఖ్యంగా ఇలా స్వీకరించడం వలన మంచి ఫలితాలు ఉంటాయి, మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ విధంగా బెల్లం పైన ఆవు నేతిని పోసి ప్రసాదంగా స్వీకరించండి. ప్రసాదంగా తీసుకోవడం వలన ఏంటంటే మంచి రిజల్ట్ వస్తుందని చెప్పి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. ఇంకా తర్వాత ఏంటంటే ఈ చిన్న పరిహారం చేయండి. అది చేయడం వల్ల ఇంటిలో ఉండే దుష్టశక్తులు తొలగిపోతాయి, అద్భుత ఫలితాలతో మీకు ఉండేటువంటి ఇబ్బంది అంతా తొలగిపోతుంది. ఇదేంటండి అంటే గుమ్మం దగ్గర చేయాల్సినటువంటిది. ఈరోజు మనం పసుపు నీటితో చల్లుకుంటాం కదా, చల్లినప్పుడు సాయంత్రం సంధ్యా సమయంలో ఇప్పుడు చెప్పిన విధంగా పరిహారం ఆచరించండి. ఒక గ్లాస్ తీసుకోండి, ఏదైనా పర్లేదు, ప్లాస్టిక్ అయినా పర్లేదు, ఏదో ఒకటి తీసుకున్న తర్వాత ఏంటంటే అందులో మనం చూపించిన విధంగా తులసి కోటలో ఉండే మట్టి, చిటికెడు మట్టిని తీసుకొని ఆ తర్వాత అందులో చిటికెడు కుంకుమ, పసుపు, అక్షింతలు, గంధం, 2 చుక్కల పాలు, నీళ్లు కలపండి. అలా కలిపిన తర్వాత ఇదంతా కూడా మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లండి. ఇలా చేయడం వలన ఏంటంటే ఆ లక్ష్మీదేవి కోటి రూపాయలతో మన ఇంటిలోనికి అడుగు పెడుతుందని చెప్పవచ్చు. ఆ లక్ష్మీదేవి అడుగు పెడుతుంది కదా, కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇస్తుంది, సుడిని తీసి తిప్పి మంచి జరిగేలా చేస్తుంది. కాబట్టి మీరు చక్కగా గుమ్మం దగ్గర ఇది చల్లుకోండి. ఇట్లా చల్లడం వల్ల అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే భోగభాగ్యాలతో తులతూగడంతో పాటు దైవానుగ్రహం కలుగుతుంది. దేవుడు ఇంటిలోనికి ప్రవేశిస్తాడు. ముఖ్యంగా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది, కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుంది, అలానే సంపాదన పెంచుతుంది. అదేవిధంగా ఏంటంటే మీ ఇంట్లో ఉండే దుష్ట శక్తులన్నీ దూరమైపోతాయి, దుష్ట శక్తుల నుంచి విముక్తి కలుగుతుంది, చుడి తిరుగుతుంది, దేవానుగ్రహం కలుగుతుంది, డబ్బు అనేది వస్తుంది.
మీ ఇంట్లోనికి దేవతలు కూడా ప్రవేశిస్తారు. కాబట్టి ఇంటిలో ఖచ్చితంగా సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారాన్ని ఆచరించండి. ఆచరించి ఫలితం పొందండి. తర్వాత వచ్చేసి ఇంటి బీరువాలో ఇది పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వలన ఏంటంటే డబ్బు రావడమే కానీ పోవడం జరగదు. డబ్బు పెట్టిన ఎంత డబ్బు పెట్టినా ఉండదు అనుకుంటారు కదా బీరువాలో. అలాంటి వాళ్ళు ఈ ఆకును పెట్టుకోవడం వల్ల నాలుగు వైపుల నుంచి డబ్బు తీసుకొస్తుంది. అదేవిధంగా బీరువాలో పెట్టిన డబ్బు స్థిరంగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మర్చిపోకుండా బీరువాలో ఈ ఆకు పెట్టండి. ఈ ఆకుకు చాలా శక్తి ఉంటుంది. ఈ ఆకు చాలా అద్భుతమైనటువంటి శక్తులతో ప్రకృతి దైవానుగ్రహంతో నిండి ఉంటుందండి ఈ ఆకు. ఈ ఆకుకు చాలా ప్రాముఖ్యత ఉంటుందండి ఈరోజు. అది బిల్వపత్రం. బిల్వపత్రం తీసుకుని చక్కగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ బిల్వ పత్రానికి కుంకుమ పసుపులతో బొట్లు పెట్టి శివపార్వతుల పటం ముందు పెట్టి పూజించుకొని అనంతరం మీరు మీ బీరువాలో దాచుకోండి. అలా చేయడం వల్ల ధనం రావటమే కానీ పోవడం జరగదు. డబ్బు సమస్యలు ఏవైతే ఉంటాయో అవి తీరిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ధనం లేక మనం కొన్నిసార్లు నరకం చూస్తాం. ఈరోజు పెట్టిన డబ్బు ఇప్పటికిప్పుడే ఖర్చు అయిపోతుంది. డబ్బు ఖర్చు చేసుకోకుండా ఉండడానికి ఉపయోగపడే పరిహారం. అదేవిధంగా ఈ ఆకు ధనాన్ని సూచిస్తుంది, ఆకర్షిస్తుంది, ధనం ఇంటికి వచ్చేలా చేస్తుంది. బీరువాలో పెట్టిన డబ్బు ఏంటంటే కనుక ఒక మితంగా ఖర్చు అయ్యేలా చేస్తుంది. బీరువాలో ఖచ్చితంగా మారేడు దళాన్ని పూజించి పెట్టుకోండి. అలా ఎవరైతే చేస్తారో అలాంటి వాళ్ళు ఎప్పుడూ కూడా దీని ఇల్లు ధనంతో నిండిపోతుంది, ఇంట్లోనికి డబ్బు ప్రవేశిస్తుందని చెప్పడం జరుగుతుంది. శాస్త్రాల ప్రకారం కూడా ఈరోజు ఈ పరిహారం ఆచరిస్తారని చెప్పడం జరుగుతుంది. మీరు కూడా చేయడం వలన ఇంట్లోనికి డబ్బు రావడమే కానీ పోవడం జరగదు. అలానే ఇంట్లో బంగారం కూడా తాకట్టులోనికి వెళ్ళకోకుండా ఉండడానికి పరిహారం అనేది అనుకూలిస్తుంది. కాబట్టి ఈ పరిహారాలను ఆచరించండి. ఆచరించడం వలన మనకు అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. బీరువాలో డబ్బు ఇలా పెడితే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఐశ్వర్యంతో పాటు చక్కగా అభివృద్ధినిస్తుంది, సంపాదన పెంచుతుంది, అన్ని రకాలుగా కూడా బాగుండేలా చేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మీ ఇంట్లో బీరువాలో మారేడు దళం పెట్టండి. బీరువానే కాదు, మీ వీరు వ్యాపారం చేసే ప్లేస్లో పెట్టచ్చు. అలా కూడా ఫలితాలు వస్తాయని పురాణ గ్రంథాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం చేసి విధంగా ఆచరించి ఫలితాన్ని పొంది జీవితం మార్చుకోండి. ఇదేంటంటే తిదివార నక్షత్రం అరుదుగా వస్తుంది. వచ్చినప్పుడు మనం దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి. ఈ విధంగా పరిహారం కిందకి మనం వాడుకుంటే తిరుగుండదు. మంచి రిజల్ట్తో పాటు జీవితాన్ని మార్చుకున్న వాళ్ళం అవుతాం. మనకి డబ్బు అనేది ఎక్కువగా లైఫ్లో ఇంపార్టెంట్ కాబట్టి డబ్బును పోగొట్టకుండా డబ్బు మన దగ్గరకు వచ్చేలా చేయడానికి కూడా ఇది అనుకూలిస్తుందండి. శివానుగ్రహం కలుగుతుంది, శివానుగ్రహంతో సుడి తిరుగుతుంది, అంతా బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మహాశివరాత్రి 146 తర్వాత వస్తున్న అద్భుతమైన రోజు. ఎవరైతే పరిహారం ఆచరిస్తారో వారికి జీవితంలో ఉండే ధన సమస్యలు తొలగిపోయి అదృష్టంతో పాటు ఐశ్వర్యం కలిసి వస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుంది. సో ఈ మహాశివరాత్రి శక్తివంతమైంది, పవర్ఫుల్ అయినటువంటిది. ఇలాంటి శివరాత్రి మళ్ళీ 144 ఏళ్ల తర్వాత వస్తుందని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి ఆచరించండి, ఫలితాలను పొందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.